ఇక కరీంనగర్ జిల్లా జగిత్యాలలో శ్రీ చైతన్య పాఠశాలను సీజ్ చేశారు. అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయంటూ ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో స్థానిక నూరు మసీద్ ప్రక్కన ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ నాయకులు ఫిర్యాదు చేశారు. దీంతో స్థానిక మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ చంద్రకళ సిబ్బందితో కలిసి వచ్చి సీజ్ చేశారు. గత సంవత్సరం నుండి ఇదే విధంగా పాఠశాల నడుస్తున్న అధికారులు పట్టించుకోవడంలో విఫలమయ్యారంటూ ఆరోపించారు. తన రాజకీయ డబ్బు బలంతో పేద విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ విద్యను వ్యాపారం చేస్తున్నారని మండిపడ్డారు.
వారి యొక్క పర్మిషన్ అండర్ ప్రాసెస్లో ఉన్నందున స్కూల్ క్లోజ్ చేయడం అయింది. వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నాకనే స్కూల్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరి ఇప్పటివరకు మీ దృష్టికి రాలేదు స్కూలు?
రాలేదు, నేను మొన్ననే వచ్చినా కదా.
కొత్తగా మేము మీకు బాధ్యత మరి ఇక్కడ ఫీజుల బోర్డు కూడా లేవు.
అదే ఇప్పుడు పరిశీలించినాము, ఫీజు బోర్డు లేదు. తర్వాత టీచర్స్ యొక్క వాళ్ళ క్వాలిఫికేషన్ కానివ్వండి, ఎవరెవరు పనిచేస్తున్నారో వాళ్ళ నేమ్స్ కూడా డిస్ప్లేలో లేవు. అవి బోర్డ్స్ కూడా పెట్టారు.
ఇటు ఐఐటి ఫౌండేషన్.
ఏదైతే స్కూల్ ప్రొసీడింగ్స్లో ఉన్నదో అది బోర్డు మాత్రమే పెట్టుకోవాలి, వేరే దానికి ఎక్స్ట్రా ఏది.
గత సంవత్సర కాలం నుంచి కార్పొరేట్ పాఠశాల అయినటువంటి శ్రీ చైతన్య పాఠశాల నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి అనుమతులు లేకుండా బేషరతుగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని స్థానిక నూరు మస్జిద్ ప్రాంతంలో నడుస్తుంది. అధికారులు కూడా ఇప్పటి వరకు చూస్తున్నట్టుగా వ్యవహరిస్తున్నారు. నిన్న అఖిల భారత విద్యార్థి సంఘం అయినటువంటి ఏఐఎస్ఎఫ్ నిన్న ఫిర్యాదు చేస్తే కనుక తప్ప గతంలో కూడా వచ్చి కనీస తనిఖీలు చేసి పాఠశాల మరి ఉందా లేదా అనే విషయం కూడా అధికారులకు తెలియదంటే చాలా చాలా సిగ్గుచేటిది. తక్షణమే సీజ్ చేయడం సంతోషకర విషయం అయినప్పటికీ కూడా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తక్షణమే అధికారులు స్పందించి ఏవైతే పాఠశాల ఇటువంటి విద్యా వ్యాపారమే యథేచ్ఛగా నడుపుతూ పేద విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ టెక్నో, ఐపీఎల్, సిబిఎస్సి, ఐపీఎల్ పేర్లతో విడివిడిగా పేద విద్యార్థుల తల్లిదండ్రులను ఆకర్షిస్తూ ఫీజులను అధిక ఫీజులు వసూలు చేస్తూ కనీస ఫీజుల బోర్డు కూడా పెట్టుకోకుండా ఈ స్కూల్ నడుస్తుంది. తక్షణమే ఈ స్కూల్కు ఏదైతే నిజామాబాద్ కేంద్రంగా అన్నటువంటి చైతన్య పాఠశాల కామారెడ్డిలో ఇటీవల కాలంలో ఏ విధంగా అయితే మొత్తానికి అనుమతులు లేకుండా ఏ విధంగా అయితే రద్దు చేసిరో ఇక్కడ కూడా అదే ఘటన కూడా చేయాలని చెప్పి ప్రధానంగా ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే జిల్లా ఎత్తున జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు ఏఐఎస్ఎఫ్ మరియు మిగతా విద్యా సంఘాలు కలుపుకొని ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.